నమస్కారం. ఈరోజు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త జోగి రమేష్ గారిని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కానివ్వండి, మా అనుబంధ సంఘ అధ్యక్షులు కానివ్వండి, వివిధ గ్రామాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పెద్దలందరం గారు ఈరోజు రమేష్ గారిని కలిసి ఏదైతే వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా జోగి రమేష్ గారు మీద ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు ఆరోపణలు కానివ్వండి, లేకపోతే ఏదో ఒక రకంగా ఆయన ఇబ్బంది పెట్టాలని చెప్పని ఏ విధంగా అయితే చూస్తుందో, వాళ్ళు చేసే నీచ రాజకీయాలకి, వాళ్ళు చేసే పిచ్చి రాజకీయాలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా జోగి రమేష్ గారు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నారు. ఆయనకి అండగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆయనకు అండగా ఉండటానికి చెప్పడానికి ఈరోజు మేమందరం గారు వచ్చాం. ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యొక్క పదిహేను నెలల్లో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ప్రజానికం ఎక్కడ ఆ ఒక కార్యక్రమాలు అడుగుతారని చెప్పని అడిగిన వెంటనే ఇలాంటి తప్పుడు కేసులు మా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద పెడతాం జరుగుతుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు బీసీ సామాజిక వర్గం సంబంధించిన నాయకుడిగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ, అన్ని విధాలుగా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయమైన కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ మీడియా ముందు కానివ్వండి, లేకపోతే డైరెక్ట్గా అధికారులతో కానివ్వండి, ఆ కూటమి నాయకులతో పోరాటం చేస్తుంటే చూసి తట్టుకోలేక ఒక అబద్ధపు కేసు మొన్నగారు ఛాలెంజ్ విసిరారు చంద్రబాబు నాయుడికి, లోకేష్కి. తిరుపతి వస్తారా, లేకపోతే అమ్మవారి సాక్షిగా మీరు నిజం చెప్పండి, లేకపోతే ప్రమాణం చేసి నేను నిజం చెప్తానని చెప్పని జోగి రమేష్ గారు ఛాలెంజ్ చేశారు. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ గారు వేయండి, ఇలా ఈ విషయంలో దమ్ముగా ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ గారు మీరు వెయ్యండి అని చెప్పని అడిగిన వ్యక్తి జోగి రమేష్ గారు. అవన్నీ కాకుండా ఈరోజు వాళ్ళకు సంబంధించిన మీడియాలో కానివ్వండి, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఒక తప్పుడు ప్రచారం, ఈరోజు కూటమి నాయకులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఒక్క విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా ఈరోజు పార్టీ జోగి రమేష్ గారికి అండగా ఉంటుంది. అదేవిధంగా జోగి రమేష్ గారు గారు అదే విధంగా ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు మీ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించారో, మీ చేసే అన్యాయం కార్యక్రమాలు వ్యతిరేకించారో, అదే విధంగా జోగి రమేష్ గారు గారు ముందుకు వెళ్తారని చెప్పి ఈరోజు ఈ యొక్క కల్తీ మద్యం, నకిలీ లిక్కర్ దాంట్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, లేకపోతే ఈ స్థానికంగా మైలవరంలో ఉన్న ఎమ్మెల్యే కానివ్వండి, వీళ్ళందరూ ఎంపీ కానివ్వండి, వీళ్ళందరూ గారా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ జయచంద్రారెడ్డి, ఆ జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెల నెల డబ్బులు ఆ చిన్నబాబుకి కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి, ఎంపీకి పంపించి అలాంటి నీచ రాజకీయాలు వాళ్ళు చేస్తూ ముందుకెళ్తుంటే మీరు దొరికిపోయారని చెప్పని, మీరు చేసే దొంగతనం దొరికిపోయేసరికి ఈరోజు మీ ప్రభుత్వం మీద, మీ కార్యక్రమాల మీద పోరాటం చేస్తున్న జోగి రమేష్ గారిని అన్యాయంగా ఏదో తప్పుడు కేసులు పెట్టి ఇరికించాలని చెప్పి మీరు చూస్తున్నారు. ఈరోజు మైలవరం నియోజకవర్గ ప్రజానీకం వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు పూర్తిగా అండగా ఉంటుంది, మద్దతుగా ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్తూ, తప్పకుండా మీరు పెట్టిన తప్పుడు కేసులు లీగల్గా మా లీగల్ మొత్తం గారు, మా లీగల్ కమిటీ మొత్తం గారు జోగి రమేష్ గారు అండగా ఉంటూ ముందుకు వెళ్తామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాను.
మీరు.